T V four Telugu news స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని టీఎన్జీఓస్ యూనియన్ మహిళా విభాగం ఆధ్వర్యంలో మహిళా విభాగం ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. ఈరోజు టీఎన్జీఓస్ ఫంక్షన్ హాల్లో మహిళా దినోత్సవంను పురస్కరించుకుని పెద్ద ఎత్తున మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు క్రీడా, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఆహ్లాదకర వాతావరణంలో ఆనందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజేఎస్సీ సెక్రటరీ జనరల్ టీజీఓ రాష్ట్ర అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు పాల్గొని మహిళలు పోరాటం ద్వారానే తమ హక్కులను సాధించుకుంటారని, అన్ని రంగాల్లో ముందుంటున్నారని, ఇదే ఒరవడి కొనసాగించి తమ సామర్థ్యం నిరూపించుకోవాలని పిలుపునిచ్చారు. మహిళా ఉద్యోగుల సమస్యల పట్ల ఎప్పుడైనా తనని సంప్రదించవచ్చునని, వాళ్ళ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేశారు. విశిష్ట అతిథిగా పాల్గొన్న జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కళావతిబాయి మాట్లాడుతూ ఎక్కువ సంఖ్యలో మహిళలు ఉన్న తమ వైద్య ఆరోగ్య శాఖ ప్రజలకి అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తున్నారని కొనియాడారు. స్థానిక కార్పొరేటర్ మిక్కిలినేని మంజులా నరేందర్ మహిళా సాధికారతకి తన యొక్క వంతు కృషి చేయనున్నట్లుగా తెలియజేశారు.
తెలియజేస్తున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ లేనిదే సృష్టి లేదు. సృష్టికి మూలం స్త్రీ. అమ్మను పూజించు, భార్యను ప్రేమించు, చెల్లిని దీవించు, ముఖ్యంగా స్త్రీని గౌరవించు. ఆడవారిని అందరూ గౌరవించాలి, చులకనగా చూడకూడదు. ఎక్కడైతే ఆడవారు పూజించబడతారో అక్కడ దేవతలు ఆరా పూజ పూజలు అందుకుంటారు. ఇంత సాయం అందించిన మన అధ్యక్షులు ప్రెసిడెంట్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు చూసాం, అంతర్జాతీయ మహిళా దినోత్సవ రోజున టిఎన్జిఓ మహిళల యొక్క శక్తిని మనం ఇక్కడ చూస్తున్నాం. దాదాపు ఆరు వందల మంది మహిళలు వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి ఉదయం తొమ్మిదింటికి వచ్చి ఇప్పుడు ఐదింటి వరకు నిర నిరవిహారంగా గేమ్స్ ఆడుకుంటూ, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ, వారి యొక్క ప్రతిరోజు పని ఒత్తిడిలో ఉండే వారి యొక్క జీవన విధానంలో ఒక మార్పును చూసుకొని ఈ రోజు ఒక ఆనందంతో ఇంటికి పోవడం మనం గమనించాం. రాబోయే రోజుల్లో మహిళలకి సంబంధించిన అనేక కార్యక్రమాలు చేపట్టడానికి టిఎన్జిఓ సిద్ధంగా ఉంది. మొన్ననే అడాక్ కమిటీగా ఒక మహిళా విభాగాన్ని ఏర్పాటు చేశాం. ఆ మహిళా విభాగం ఆధ్వర్యంలోనే ఈ వేడుకలన్నీ జరుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయి మహిళా విభాగాన్ని అందజేస్తాం. ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజే కాకుండా మిగతా అన్ని రోజుల్లో అంటే వివిధ కార్యక్రమాల్లో మహిళల్ని పార్టిసిపేట్ చేస్తూ, మహిళల యొక్క శక్తిని పెంచుకుంటూ, టిఎన్జిఓ యొక్క బలాన్ని పెంచుకుంటూ, ముందు ముందు ఉద్యోగస్తుల యొక్క బలాన్ని అందరికీ తెలిసే విధంగా కార్యక్రమాలు చేపడతామని ఈ మహిళా దినం మహిళా దిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీ నిరంతరం మేమెంతో ఇంటి దగ్గర కానీ మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఎంతో కష్టపడుతూ ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఇటు భర్తని, పిల్లల్ని, తోబుట్టువుల్ని, తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని ఇలా అందరినీ మేము ఒక- ఒక గంట కనిపెడుతూ చూసుకుంటూ బాధ్యతగా మళ్ళీ మేము మా మా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉద్యోగం బయట వర్క్ చేస్తూ ఎన్నో ఒడిదుడుకి ఆ, నిలబడుతూ ఈ సమాజంగా సమాజపరంగా కానీ ఆర్థికంగా కానీ రాజకీయంగా ఎదుగుతూ మా- మాకందరికీ మేము ఎంతో ఆ, ఆ, మానసికంగా కానీ ఉమ్, ఎంతో అసలు చాలా ఆ, కష్టపడుతూ మిమ్మల్ని అందరినీ సంతోషపరుస్తూ మేము ఇంత కష్టపడుతున్నాం కాబట్టి మాకు ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మీరందరూ ఆ, మా జేఏసీ చైర్మన్ గారు ఏలూరి శ్రీనివాసరావు గారు, ఆ, మా టిఎన్జిఓస్ నాయకులు గుంటుపల్లి శ్రీనివాసరావు గారు, కొనదని శ్రీనివాసరావు, మా కార్యవర్గ అందరికీ శు- శుభాకాంక్షలు తెలుపు. వాళ్ళకు కూడా మాకెంతో కృషి చేస్తున్నారు. మళ్ళీ మా వెనక నుండి వాళ్ళే ముందు నడిపించారు ఇదంతా. మేమేదో ఉన్నాం కానీ ఇక్కడ ఎందుకంటే మా కార్యవర్గమే ఇదంతా ముందు నుండి మాకెంతో ఇది ఇంత దిగ్విజయంగా జరగడానికి కారణం మా టిఎన్జిఓస్ నాయకులు. కాబట్టి వాళ్ళందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఎప్పుడూ మీరు మాకెంత సపోర్ట్ ఉండాలని, మన భారతీయ తత్వమే అర్ధనారీశ్వర తత్వం. ఆ అమ్మ పురుషుడు స్త్రీ అనే రెండు స- సమానమే ఏ కాబట్టి మాకు ఎంతో తోడ్పడుతూ మీరు అండగా ఉండాలని ఈ మహిళలందరూ ఎంతో కష్టపడి గేమ్స్ ఆడాము ఇప్పటి వరకు వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరుపుకుంటున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. ధన్యవాదాలు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం చాలా ఘనంగా, ముఖ్యంగా టిఎన్జిఓ ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు ఇంత భారీ ఎత్తున మనం మహిళా దినోత్సవ సంబరాలు చాలా ఘనంగా జరుపుకున్నాం. ఉదయం నుంచి కూడా మహిళలందరూ కూడా చాలా వాళ్ళ రోజు ఉండే ఉద్యోగ బాధ్యతలు, పని ఒత్తిళ్లు అవన్నీ కూడా పక్కన పెట్టి ఈ రోజు వాళ్ళ పిల్లలతో చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతూ, వయస్సుతో సంబంధం లేకుండా ఈ రోజు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి మహిళ కూడా చాలా సంతోషంగా గడిపారు. ఇక్కడ ఇక్కడ ఈ ఇంత కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున ఏర్పాటు చేసినందుకు, ముఖ్యంగా దీన్ని ఇంత సహకారాన్ని అందించినందుకు టిఎన్జిఓ జిల్లా కార్యవర్గానికి మా యొక్క టిఎన్జిఓ మహిళా విభాగం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు సార్. అదేవిధంగా మాకు ఇక్కడ ఉదయం ప్రారంభోత్సవం జరిగిన సమయంలో డిఎంహెచ్ఓ గారు కళావతి బాబాయ్ గారు జిల్లా అథారిటీలో ఉన్నారు కాబట్టి జిల్లా అధికారిగా మహిళలందరి తరఫున, అలాగే మెడికల్ ఉద్యోగులు కూడా పెద్ద ఎత్తులో ఉన్నారు, వాళ్ళందరి తరఫున కూడా ఈ రోజు మేడం ఈ రోజు ప్రారంభోత్సవం చేశారు. అదేవిధంగా మాకు జేఏసీ చైర్మన్ గా ఉన్నటువంటి శ్రీ ఏలూరు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వారి కార్యదర్శి ఏలాద్రి గారు, మరియు ఇక్కడ ఉన్న టిఎన్జిఓ జిల్లా కార్యవర్గం జిల్లా అధ్యక్షులు కొణిదెల గుంటుపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కార్యదర్శి కొణిదెల శ్రీనివాసరావు గారు, మిగతా కార్యవర్గం అంతా కూడా చాలా సహకారాలు అందించారు. ఇక్కడ పొద్దున్న నుంచి ప్రోగ్రామ్ జరిగింది. సుమారు ఆరేడు వందల మంది మహిళల దాకా ఇంత పెద్ద భారీ ఎత్తున సక్సెస్ అయింది. ఇంత కొద్ది సమయంలోనే ఇప్పుడున్న జిల్లా బాడీ ఇంత ఘనంగా కార్యక్రమం చేసినందుకు మా మహిళలందరి తరఫున కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ఈ రోజు ఈనాటి కార్యక్రమానికి వివిధ రకాల డిపార్ట్మెంట్స్ మహిళా మండలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని పొద్దున్న పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఎంప్లాయీ పాల్గొనడం జరిగింది. అందరు వివిధ రకాల పాటల పోటీలు మరియు డాన్సులు మరియు వివిధ రకాల పోటీలు నిర్వహించుకున్నాము. ఈ ఈ కార్యక్రమానికి ఇంతకు ముందు జరగని రీతిలో, కనీ విని ఎరుగని రీతిలో ఈ కార్యక్రమానికి ఈ రోజు హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో భాగంగా అందరము కలిసి పొద్దు నుంచి ఇప్పటి వరకు మా ఇల్లు ఇల్లు వాకిలి పిల్లలు అన్ని వదిలిపెట్టి ప్రతిరోజు మేము నిత్యము ఉద్యోగంతో సతమతమవుతున్న ఈ ఈ సమా ఈ తరుణంలో ఈ రోజు మేము చాలా హాయిగా ఆనందముగా మరి అందరము కలిసి అనేక రకాల డిపార్ట్మెంట్లతో మా సమస్యల గురించి మాట్లాడుకోవటం మరియు ఇంకా అనేక సమస్యల గురించి మరియు మాకు మాకు జరుగుతున్న ఈనాటి సమాజంలో మాకు జరుగుతున్న అన్యాయాల గురించి కూడా మేము ఇక్కడ మాట్లాడుకోవటం, చర్చించుకోవటం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి కూడా ముఖ్య అతిథులుగా మన జేఏసీ నాయకులు, పూజ్యులు, గౌరవనీయులు మరియు ఏలూరు శ్రీనివాసరావు గారు కూడా ఈ కార్యక్రమానికి బాధ్యత వహించినారు. అదేవిధంగా మరి డిఎంహెచ్ఓ మాలతి గారు మరియు మిక్కిలినేని మంజులా గారు, కార్పొరేటర్ గారు మరి వివిధ రకాల డిపార్ట్మెంట్ మహిళా మండలందరూ ఈ కార్యక్రమానికి హాజరైనారు. ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని ఎంతో సంతోషంగా దిగ్విజయంగా జరిగినారు. అందరికీ మరి నా తరఫున మరియు మహిళా మహిళా మండలందరి తరఫున, మహిళా విభాగం తరఫున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తుంది. Thank you.